ఇక్కడ కనిపిస్తున్నామే ఇక్కడ కనిపిస్తున్నామే ఎవరనేది మీకు తెలుసు. ఈమె ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్. అప్పుడు కేసీఆర్కు పర్సనల్ సెక్రటరీగా బ్రహ్మాండంగా పనిచేసినటువంటి వ్యక్తి. మొత్తానికి ఈమె కంచ గచ్చిబౌలికి సంబంధించి ఏదో పోస్టు చేసిందంట. ఏది కంచ గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల విధ్వంసం ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఆమె ఏదో పోస్ట్ పెడితే దానికి సంబంధించి హెచ్సియు గచ్చిబౌలి పోలీసులు ఈమెకు నోటీసులు పంపించారట. పోలీసు వాళ్ళు నోటీసులు పంపిస్తే ఇట్లాగే నేను పోస్ట్ చేసినట్టుగానే రెండు వేల మందికి పైగా పోస్టు చేసిర్రు. రెండు వేల మందికి పైన వాళ్ళు కూడా పోస్ట్ చేసిర్రు. మరి నా ఒక్క నా ఒక్క వరకు మాత్రమే నోటీసులు వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించి అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ మొత్తానికి పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులకు స్మితా సబర్వాల్ సమాధానం ఇచ్చిందంట. ఇకపోతే రెండు వేల మంది పైన చర్యలు తీసుకుంటారా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే చేశారని భావించాల్సి ఉంటుంది. న్యాయ సూత్రాలు పాటించాలి ఐఏఎస్ స్మితా సబర్వాల్. హెచ్సియు గచ్చిబౌలి పోలీసుల నోటీసులకు సమాధానం ఇచ్చినటువంటి అంశం. ఆ లేకపోతే ఉద్దేశపూర్వకంగా స్మితా సబర్వాల్ను టార్గెట్ చేసి మాత్రమే మొత్తానికి నోటీసులు పంపించిరని అనుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల మందికి పైన కూడా ఈ పోస్టులు చేసిరట. మరి వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించాలి. మరి పోలీసు వాళ్ళు చేస్తున్నటువంటి నిర్వాహకం ఇట్లా ఉన్నది. రెండు వేల మందిపై చర్యలు తీసుకుంటారా? మొత్తానికి కంచ గచ్చిబౌలి భూ వివాదానికి సంబంధించి ఐఏఎస్ స్మితా సబర్వాల్కు పోలీసులు నోటీసులు అందించినటువంటి విషయం తెలిసిందే. ఈ అంశంపైన తాజాగా స్మితా సబర్వాల్ సోషల్ మీడియా వేదికగా శనివారం ఒక పోస్టు చేశారు. ఈ సందర్భంగా ఆమెకు పోలీసులు నోటీసులు పంపిస్తే నేను వారికి పూర్తిగా సమాధానం మొత్తానికి సహకారం అందించి విచారణలో పాల్గొంటానని కూడా తెలియజేశారు. నేను ఈ పోస్టు చేసినట్టే రెండు వేల మందికి పైగా చేశారని కూడా అన్నారు. వారందరిపై కూడా ఇలాంటి చర్యలే ఉంటాయా అంటూ కూడా ప్రశ్నించారు. చట్టం ముందు అందరూ సమానమే, ఇక సమానమా లేదంటే టార్గెట్ చేసినట్టే ఎంపిక చేసుకుని మరి నోటీసులు అందిస్తున్నారా అని కూడా అడిగారు. అలా జరగకపోతే మాత్రం టార్గెట్ చేసినట్లు అవుతుందని సహజ న్యాయ సూత్రాలు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా వ్యవహరించినట్లు అవుతుందని కూడా స్మితా సబర్వాల్ పేర్కొన్నటువంటి అంశం. ఇది ముమ్మాటికి నిజమే కదా. స్మితా సబర్వాల్ ఒక్క ఆమెనే ఈ పోస్ట్ చేయలే, రెండు వేల మందికి పైన ఈ పోస్ట్ చేసి దీనికి సంబంధించి కంచగచ్చిబౌలికి సంబంధించి పోస్ట్ చేసిరట. మరి వాళ్ళందరికీ కూడా పోలీసు వాళ్ళు నోటీసులు పంపించాలి. లేదు మరి ఈమె ఈ ఈమె విషయంలో మాత్రమే నోటీసులు వస్తే వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మొత్తానికి రాజకీయంగా కుట్ర జరుగుతున్నట్టే. ఇది ఇది రాజకీయ కుట్రనే అనుకోవచ్చు ఇక ముమ్మాటికి. ఇక మొత్తానికి పోలీసుల నోటీసులకైతే స్మితా సబర్వాల్ మొత్తానికి రిటర్న్లో సమాధానం అయితే ఇచ్చేసింది. మరి ఏం చేస్తారో పోలీసులు ఇక చూడాలి.